Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. మనం చూసినటువంటి రెండు హౌస్లు వచ్చేసి మనకు సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఈ ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరైతే కనుక చూడగలరు. అయితే కనుక ఇకపోతే కనుక మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకొని నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మనం పెట్టే కొత్త కొత్త వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయన్నమాట. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి వచ్చేసి మనకు వచ్చేసి పడమర ఫేస్తో నిర్మించినటువంటి 5.5 సెంట్లు నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట. ఇది కార్నర్ బిట్టు సంబంధించిన హౌస్. ఆల్ అప్రూవల్స్తో అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఈ బిల్డర్ వచ్చేసి వర్క్ అనేది చాలా నీట్గా ఉంది. వీడియో అనేది చాలా చిన్నది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నిర్మాణం అనేది ఏ విధంగా సాగింది అనేది మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో నేను తెలియపరుస్తున్నాను. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని ఇల్లు కొనే విధంగా అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇకపోతే ఇంటికి సంబంధించి వర్క్ అనేది కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉంది. జస్ట్ కూడా అయితే కనుక 1 వీక్ ఆర్ 10 డేస్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. పెయింట్ వర్క్ ప్లస్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే ఉంది. మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా ఉందో అయితే మీరు గమనించగలరు. టీవీ స్టాండ్ లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. టీవీ స్టాండ్ ఆపోజిట్లో వచ్చేసి వెంటిలేషన్ కోసము ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు అనేది మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తున్నానని నేను అనుకుంటాను. అయితే కనుక అది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుందో నాకైతే అర్థం అవడం లేదు. లైక్స్ మటుకు కొద్దిగా చాలా తక్కువ వస్తున్నాయి, వ్యూస్ ఏమో పర్లేదు ఒక రకంగానే వస్తున్నాయి. షేర్స్ కూడా విపరీతంగా జరుగుతున్నాయి తప్పనిసరి కనుక లైక్ అనేది ఇవ్వడం లేదు. నా వీడియోలలో ఏదైనా లోపం ఉందని అయితే కనుక నాకు అర్థం కావడం లేదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలుపవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ ఉత్తరం ఫేస్తో నిర్మించినటువంటి హౌస్ వచ్చేసి మనకు పోలీస్ కాలనీలో నిర్మాణం అనేది జరిగిందనమాట. ఈ ఇంటికి సంబంధించి ఎలక్ట్రీషియన్ వర్క్ కొద్దిగా పెండింగ్ ఉండడం వలన అయితే కనుక కొద్దిగా వీడియో అనేది డిమ్ముగా అయితే కనుక వచ్చిందనమాట. నేను ఈ ఇంటి కన్స్ట్రక్షన్ అనేది ఫుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ వీడియో అనేది మరోసారి మీ ముందుకు తీసుకొని వస్తాననేసి మీకు తెలియపరుస్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్లకు చిన్న విన్నపం ఏంటంటే కనుక కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే కనుక ఒక 10 డేస్ నా ఛానల్ అయితే కనుక వీడియోస్ అయితే రాకపోవచ్చు. ఇంటి నిర్మాణం వచ్చేసి చాలా నీట్గా జరిగింది. మనకు వీడియోలు అనేది కొద్దిగా డిమ్ముగా అయితే కనుక రావడం అయితే జరిగింది అనమాట. ఒకసారి మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడండి. ఈ ఇంటి నిర్మాణము ఎక్సలెంట్గా చేశారనమాట. ప్లస్ వచ్చేసి మనకు ఫ్లోరింగ్ కానీ సీలింగ్ సంబంధించి కానీ వుడ్ వర్క్ కానీ చాలా ఎక్సలెంట్గా ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. లొకేషన్ చెప్తాను చూడండి. మనకు ప్రొద్దుటూరులోని పోలీస్ కాలనీలో 5.5 సెంటులో కార్నర్లో నిర్మించినటువంటి హౌస్ అనమాట. 2 BHK house, all అప్రూవల్స్తో నిర్మాణం జరిగినటువంటి హౌస్. జస్ట్ అయితే కనుక కొద్ది రోజుల్లోనే ఈ ఇంటి నిర్మాణం అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోతుంది. అయిపోయిన తర్వాత మరీ ఫుల్ వీడియో వచ్చేసి మరోసారి మీ ముందుకు తీసుకొని వస్తానని తెలియపరుస్తున్నాను.